దూరం చేసుకుంటే నష్టపోతాడు. ఇంకో లేకుంటే ఈ రోజుకి ఒక్కసారి ఎన్ ఫ్యామిలీలో మేమంతా పిల్లకాయలతో సహా ఎన్ ఫ్యామిలీలో ఉంటే కోర్టులో ఇష్యూ జరిగితే గ్రూప్లో నుంచి డిలీట్ అయ్యి వెళ్ళిపోతాడా?
మరి ఎందుకు చేసుకుంటాడన్నా చెప్తాను అన్న అన్న
ఏం మాట్లాడే మేము దాంట్లో ఏందో ఒకటి ఏదో పెట్టాడు జగదీషు, పాపం మామూలుది విషయమే, దానికి ఆయన హర్ట్ అయిపోయి, ఆయనకు ఒక గుండికాయ ఏదో ఒకటి ఉంది కదా, బలమైన గుండికాయ సానుభూతి, హర్ట్ అయిపోయి వెళ్ళిపోయినాడు ఎన్ ఫ్యామిలీలో నుంచి. అవసరమా? అదే కాదు, ఈ రోజుకి నాకు ఫోన్ చేసి ఏదన్నా ఉంటే ఏంది నీ బాధ, ఏంది నువ్వు ఎందుకు తిరుగుతున్నావు నన్ను అడగొచ్చు కదా. నేను తిరిగిన దానివల్ల ఈ రోజు నీకేమైనా నష్టం జరగద్దా?
అన్న
రేపు ఎలక్షన్లో నేను వచ్చి నీకు తిరిగితే నీకు నష్టమా లాభమా?
పాపం
ఆ రోజు మేము అందరం కూడా కలిసి నీ పేరు చెప్పకపోతే, నేను ఆ రోజే ఇండిపెండెంట్, మా నాన్న చనిపోయినప్పుడే నీకు అందరం ఎవరు అడ్డం రాకుండా, ఎవరో ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తాడు చలపతి, అది అన్న కాదు, కొడుకు కాదు, తమ్ముడు కాదు, ఎవరి మీదైనా ఎవరు చెప్పని నమ్మేస్తాడు ఇమీడియట్గా.
అన్న అది అది
అది చెడ్డ అలవాటు ఆయనకి.
అన్న
ఏంటి వాడిని అడగదాం, పోనీ చెప్పినోడిని కూడా ఇదిగో పలానోడు ఇటు చెప్పాడు నువ్వు చేసిన నిజం అని మళ్ళీ ఇతని దగ్గర అడిగేస్తాడు. ఇంత అదృష్టం ఉండి ఎమ్మెల్యే అవుతున్నాడు కానీ కెపాసిటీ ఉండి మాత్రం మీరు ఏమైనా అనుకోండి, ఇటు మాట్లాడొద్దనా మా అభిమాన నాయకుడని మీకు అనిపించవచ్చు, కానీ అదృష్టం వల్ల ఎమ్మెల్యే అవుతున్నాడే కానీ చాకచక్య రాజకీయ నైపుణ్యం వల్ల మాత్రం కాదు.
అన్న
ఇది ఎందుకు మా పట్ల ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అనేది మిమ్మల్ని అడగమనే నేను చెప్తున్నది. నేను ఎవరిని అడగమని చెప్పను, మీకే ఆ కెపాసిటీ ఉంది, మీరు మాట్లాడగలరు కాబట్టే ప్రసన్నతో మమ్మల్ని దూరం చేసుకుంటాడా ఇటువంటి మాటలు మాట్లాడి.
ఓకే సార్ ఓకే అన్న
అంటే నన్ను వెళ్ళిపోమనే కదా, నీ పని నువ్వు చూసుకోమనే కదా దాని అర్థమా? నువ్వు రావు
ఇంకేం ఉండదులే నా మాట్లాడతాం గట్టిగా మాట్లాడతాం
ఆ మాట మాట్లాడొచ్చా? అంతమందిలో ప్రెస్ మీట్లో జనమంతా నన్ను అడుగుతారు ఫోన్లు చేసి, ఏందయ్యా అన్న ఇట్టు మాట్లాడాడని.
అన్న
నేను జవాబు చెప్పుకోవాలా? అన్నవాళ్ళ ఇంట్లో గొడవలు ఉన్నట్టు మన ఇంట్లో ఉండయా? ఏ రోజైనా నేను ఆ రోజు కూడా పార్టీ మాట్లాడి మారి వెళ్ళిపోయినప్పుడు నేను వెంకటగిరిలో నిలబడతానన్నా, నీకేమి? ఆ రోజు కూడా ఆ దినేష్కి ఎవరు చెప్పి ఆ రోజు పేపర్లలో అంత వచ్చేసింది, కోటమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పి నా శవాన్ని కూడా బిడ్డలతో సహా దాటకూడదని అన్నాడు.
అవును అన్న
నీకంత ఏం ద్రోహం చేసాము మేమంతా?
అన్న.
ఏం అన్యాయం చేసాము? వెళ్ళిపోమంటే నేను వెళ్ళిపోతా, రాను అడుగు కూడా పెట్టను. రేపు నన్ను ఏ నిర్ణయం తీసుకుంటున్నావు, దీనివల్ల ఏం దెబ్బయ్యా అని మీరు ఒక్కరు కూడా అడగలేరు నన్ను, అంతే కదా?